డాక్టర్ గారు, మా బేబీ పుట్టినప్పుడు హెడ్ చాలా రౌండ్గా ఉందండి, కానీ ఈ మధ్యకాలం గమనిస్తుంటే ఒక సైడ్ కొంచెం డెంట్ లాగా సొట్టలాగా పడింది. దాన్ని చాలా మంది FLAT HEAD అంటున్నారు. దీనివల్ల మా బేబీకి ఏమైనా బ్రెయిన్ డెవలప్మెంట్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా? ఇలా చాలా మంది పేరెంట్స్ అడుగుతున్నారు. పిల్లలు పుట్టినప్పుడు స్కల్ బోన్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. ఒకే పొజిషన్ లో బేబీ పడుకోవడం వలన, ఎక్కువగా అలాగే స్ట్రైట్ గా పడుకుంటే బ్యాక్ సైడ్ లేదా ఒక సైడ్ రైట్ కానీ లెఫ్ట్ కానీ తిరిగితే అటు సైడ్ ఎక్కువ ప్రెషర్ పడడం వలన అలా డెంట్ పడి దాన్ని ఏమంటారంటే FLAT HEAD అని కానీ ప్లేజోసెఫాలీ అని కానీ అంటారు. దీని వలన బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ ఎఫెక్ట్ ఏం అవ్వదండి. చాలా వరకు బేబీ పెరిగే కొద్దీ హెడ్ షేప్ అనేది చాలా వరకు నార్మల్ అయిపోతుంది. మీరు ఎప్పటికప్పుడు పొజిషన్ చేంజ్ చేస్తూ ఉండడం, తర్వాత టమ్మీ టైంలో బేబీని పెట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా కరెక్ట్ అవుతుంది. అంతేగాని స్నానం చేయించేటప్పుడు తల నొక్కడం లేదా క్యాప్స్ వేసి ఉంటే ఆ బేబీ షేప్ కరెక్ట్ అయిపోతుంది అనుకోవడం, ఇవన్నీ కేవలం అపోహలు మాత్రమే. అలాంటివి దయచేసి చేయకండి. కొన్నిసార్లు కొన్ని క్రిటికల్ కండిషన్స్లో బేబీ షేప్ చాలా వరకు సివియర్గా మారిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళకి మాత్రం మేము హెల్మెట్ థెరపీని సజెస్ట్ చేస్తాము. సో నార్మల్గా మైల్డ్గా ఉండే FLAT HEADకి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు.